నమస్తే బోస్కు. పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలని తెలంగాణ నాయకులు సవాళ్లు ప్రతి సవాళ్లు చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. Okay, done. మామూలుగా పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు అనేటువంటి విషయం ఒకసారి చర్చిద్దాం. ఆల్రెడీ అందరికి తెలుసు, బట్ ఒకసారి చర్చిద్దాం. అసలు పవన్ కళ్యాణ్ గారు అన్నది ఎవరిని, వీళ్ళు దేనికి కామిస్తున్నారు అనేటువంటి విషయాన్ని గురించి కూడా మాట్లాడదాం. అసలు పవన్ కళ్యాణ్ గారు అన్నటువంటి మాట ఏంటి? తెలంగాణ నాయకులు, ఇది అండర్లైన్ చేసి పెట్టుకోండి, తెలంగాణ నాయకులు ఈ కోనసీమకు సంబంధించి దిష్టి పెట్టేశారు అనేటువంటి విధంగా మాట్లాడారు. అంటే కోనసీమ అంటే ఇప్పుడు చాలా సార్లు మీరు గమనించండి, కేసీఆర్ గారు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని, సాంప్రదాయాల్ని, వంటల్ని, ఆ నాయకుల్ని, రాష్ట్రాన్ని విపరీతంగా అవమానించినటువంటి వ్యక్తులు, నాయకులు ఎవరు ఉన్నారంటే అది తెలంగాణ నాయకులే, ఖచ్చితంగా నాయకులే, కాదని చెప్పగలుగుతారా? దీన్ని వీళ్ళు డైవర్ట్ చేసి ఆ నాయకులు ఆంధ్రప్రదేశ్ ను అవమానించారనేటువంటి విషయాన్ని ప్రజల్లోకి వెళ్ళనీయకుండా వీళ్ళు ఏం చేశారంటే తెలంగాణ ప్రజలను అవమానించేశారు. నిజంగా చెప్పాలంటే ఎంత దౌర్భాగ్యకరమైనటువంటి విషయం ఏంటంటే వాళ్ళని ఈ రోజుకైనా సరే ఇన్ని సంవత్సరాలు అవుతుందిగా, ఈ రోజుకైనా సరే వాళ్ళకి ఓట్లు కావాలంటే Telangana sentiment, Andhra sentiment, Telangana sentiment రెచ్చగొడతారు ఈ రోజు కూడా. ఇది ఎంత దౌర్భాగ్యకరమైన విషయం. ఏ చిన్న విషయం జరగని ఆంధ్రోడు వాడు ఈడు అని చెప్పేసి మాట్లాడేటువంటి వాళ్ళు ఇప్పటికీ మాట్లాడతారు. ఇప్పుడు ఏంటంటే దీన్ని క్యాష్ చేసుకుని ఇది రాజకీయంగా ఉపయోగించుకుని మళ్ళీ తెలంగాణలో ఒక నాయకులు అయిపోవాలి, అదే అయిపోలేదు. తెలంగాణ ప్రజలు అంత అమాయకంగా లేరు. అంత అమాయకంగా లేరు కాబట్టే కాంగ్రెస్ పార్టీ గెలిచింది, బీఆర్ఎస్ చిత్తు చిత్తుగా ఓడిపోయినటువంటి పరిస్థితి. ఒక్క పార్లమెంట్ సీట్ కూడా రాలేదు, మీరు గమనించే ఉంటారు. అంటే ప్రతిసారి కూడా ఈ డబుల్ గేమ్లు సరిపోవు కదా. అంటే ఆంధ్రలో తెలుగులు కదా, తెలంగాణ తెలుగులు కదా, కలిసి ఉన్నారు, ఒక టైంలో కలిసి లేరా? రాజకీయాల కోసం విడదీశారు. రాజకీయాల కోసం అంటే పరిష్కారం ఏం చేయాలనేటువంటి విషయాన్ని వదిలేసి ఆ వాళ్ళు ఒక సెంటిమెంట్ లేవగొట్టి తద్వారా కొంతమంది అమాయకత్వంతో ఆడుకుని రాజకీయంగా బలోపేతమై రాజకీయంగా ప్రయోజనం పొందినటువంటి వాళ్ళు విపరీతంగా ఉన్నారు నాయకులు. వాళ్ళు ప్రతిసారి ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి కోనసీమ ఉంది, కోనసీమ ఉంది, ఎప్పుడు పచ్చగా ఉంటది, విపరీతమైనటువంటి ధాన్యం పండుతుంది. అంటే అంత కొబ్బరి చెట్లు అసలు విపరీతంగా అందంగా షూటింగ్ ప్లేస్ అసలు తిరగలేదు దాంట్లో. అట్లాంటి ప్లేస్ ఈ రోజు వెలవెలబోవటంతో పవన్ కళ్యాణ్ గారు బాధతోటి మాట మాట్లాడారు. అక్కడ తెలంగాణ నాయకుల్ని అవమానించినటువంటి, తెలంగాణ నాయకులు అవమానించలేదని చెప్పండి, గుండె మీద చేసుకుని చెప్పండి. అసలు ఈ రోజు కూడా తెలంగాణలో రాజకీయం నడవాలంటే ఆంధ్ర తిట్టడమే, నాయకులు చేసే పని అదే. మరి దీనికి ఎందుకు వీళ్ళకి ఉక్రోషం వస్తుందో అర్థం కావట్లేదు. అంటే నిజం చెప్పినా కూడా ఉక్రోషం వస్తుందా? తెలంగాణ ప్రజల్ని పవన్ కళ్యాణ్ గారు గౌరవించినట్టుగా తెలంగాణ నాయకులు కూడా గౌరవించరు. తెలంగాణ యొక్క పాట గాని, యాస గాని, తెలంగాణ యొక్క సాంప్రదాయాన్ని పవన్ కళ్యాణ్ గారు గౌరవించినట్లుగా అసలు ఈ లోకంలో ఎవరు అసలు తెలంగాణ నాయకులు అయితే అసలు గౌరవించరు, సమస్య లేదు దాంట్లో. అంత బాగా గౌరవిస్తాడు తెలంగాణ అంటే, అంత ప్రాణంగా ఉంటాడు. నాకు ఓనమాలు దిద్దింది ఇక్కడే, నేను నా జీవితం ఇక్కడే అని చెప్పేసి మాట్లాడుతాడు ఆయన. అసలు Janasena party పుట్టిందే తెలంగాణలో. మరి అలాంటి వ్యక్తిని చూసి ఎందుకు మాట్లాడతారు? బట్ ఈయన ప్రజల గురించి మాట్లాడలేదు, తెలంగాణ నాయకుల గురించి మాట్లాడారు. ఈ రోజు కూడా తెలంగాణ నాయకులు ఆంధ్ర వాళ్ళని తిడుతూ అక్కడ సెంటిమెంట్ లేవగొట్టి రాజకీయంగా ఉపయోగించుకుంటున్నారు అనేది అది కనపడుతున్న బహిరంగ రహస్యంగా కాదు, బహిరంగ నిజం, అది రహస్యమైన నిజం. కాబట్టి ఇంత దరిద్రమైనటువంటి విషయం ఉంటే దాన్ని పవన్ కళ్యాణ్ గారు ఆ నాయకులను బట్టి మరి అలా మాట్లాడినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అంతే, దీంట్లో పవన్ కళ్యాణ్ గారు చేసిన తప్పు కానీ తెలంగాణ ప్రజలు దాన్ని సీరియస్ గా తీసుకోవడం కానీ జరగలేదు. కానీ కొంతమంది నాయకులు రెచ్చిపోతున్నటువంటి పరిస్థితులు ఖచ్చితంగా స్పష్టంగా తెలుస్తున్నాయి. బట్ ఏమైందో చూద్దాం.
పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి అయితే మాత్రం మరి దా యూజ్ చేసుకొని మళ్ళీ సెంటిమెంట్ లేవగొట్టి ఓట్ల రాజకీయం ఆడుతున్నటువంటి పరిస్థితులు కొంతమంది నాయకులు తెలంగాణలో చేస్తున్నారు అనేటువంటి వాదన సోషల్ మీడియాలో బలంగా వినపడుతోంది. మరేమైతే చూద్దాం. నమస్తే, Bose Kommuri. పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలు అర్థం కాక మేధావుల సైతం తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఇప్పుడే కాదు, ఆయన మొదటి నుంచి కూడా ఆయన రాజకీయాలు అర్థం చేసుకోవడం అంటే చాలా అంటే చాలా కష్టం. పవన్ కళ్యాణ్ గారు ఎలాగంటే ఒక రకం చెప్పాలంటే లాజిక్ గా వెళ్తాడు, ఉన్నటువంటి విషయాన్ని పర్ఫెక్ట్ గా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి అది కొంతమందికి ఆశ్చర్యంగా ఉండొచ్చు, లేకపోతే రకరకాలుగా ఉండొచ్చు. అంటే ఇప్పుడు మనం ఎప్పుడు కామన్ గా చేసేటువంటి ఒక పనిని ఎవరైనా కొంత వెరైటీగా చేస్తే అది కొంత వెరైటీగానే కనపడుతుంది, కొంతమంది అవహేళన చేస్తారు, కానీ చివరికి మళ్ళీ అదే ట్రెండ్ అయితే దాన్నే ఫాలో అవుతారు. ఇది సత్యం, నగ్న సత్యం ఇది. కాకపోతే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఏంటంటే ఆయన రాజకీయాల్లో అసలు ఏంది పార్టీని బలోపేతం చేయడు, ఏది స్టేజ్ మీద ఒక్కడే ఉంటాడు, ఏదో ర్యాలీలు అంటాడు, లేకపోతే వాళ్ళని పొగుడుతాడు, ఏళ్ళని తిడతాడు, ఏ ఏరియాకి పోతే ఆ మాట మాట్లాడుతుంటాడు అని చెప్పేసి విపరీతంగా ప్రస్తావించినటువంటి పరిస్థితి. కానీ ఈ రాజకీయ నాయకుల కంటే ప్రజలు చాలా తెలివిగలవాళ్ళు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆ పొజిషన్ లో ఉన్నారు. ఇది నిజం, ఖచ్చితంగా నిజం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి వ్యూహం ఒకటైపోయింది అంటే ఒక కూటమి అత్యంత భారీ విజయం సాధించడంతో పవన్ కళ్యాణ్ గారి వ్యూహం అంటే ఎలా ఉంటుందో అర్థమైంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి వ్యూహం అర్థం కాక, ఎక్కడి నుంచి పవన్ కళ్యాణ్ గారి వ్యూహం అర్థం కాక ఎవరు అందరూ తలలు పట్టుకుంటారు. దాంట్లో ప్రధానంగా 15 సంవత్సరాలు ఏమో కూటమి ఉండాలంటాడు. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అటు కేంద్ర ఉన్నటువంటి నిధుల్ని ప్లస్ ఇక్కడ రాష్ట్రంలో నిధులు తీసుకొని గ్రామ గ్రామాన్ని బాగు చేసుకుంటూ వెళ్తున్నాడు. గిరిజన ప్రాంతాలు అయితేనేమి ఎప్పుడు ఎవరు టచ్ చేయనటువంటి సమస్యలని వాటిని పరిష్కరించుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నాడు. ఆ ప్లస్ అది కూడా కాకుండా తెలుగుదేశంతో సఖ్యంగా నేను ఇటీవల కూడా మొన్న కూడా వీడియో చేశాను. తెలుగుదేశాన్ని ఎక్కడ హర్ట్ చేయట్లేదు, bjp ని ఎక్కడ హర్ట్ చేయట్లేదు. అలాగని చెప్పేసి తనను తను తగ్గించుకుంటూ తన జన సైనికులు తగ్గించాడు తప్ప, వాళ్ళని సైలెంట్గా ఉంచాడు తప్ప రాజకీయం మాత్రం ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. ఇది వ్యూహం వ్యూహం అని చెప్పేసి నేను ఎన్నోసార్లు చెప్పాను. మేధావులు ఇప్పుడు మాట్లాడుతున్నారు కానీ నేను ఎప్పుడో చెప్పాను వ్యూహం ఇదని. ఎందుకంటే 15 సంవత్సరాలు అంటే ఆషామాషి వ్యవహారం కాదు ఖచ్చితంగా. కానీ పవన్ కళ్యాణ్ గారి వ్యూహం అది ఫైనల్ గా బయటకు వచ్చేదాకా కూడా అది అర్థమయ్యే సావు. కాబట్టి అందుకే నేను మొన్న కూడా వీడియో చేసి చెప్పింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు చేసే పని పవన్ కళ్యాణ్ గారు చేసుకుంటూ వెళ్తున్నారు. కవర్ చేసి వాళ్ళ మీడియాకి సంబంధించి కవర్ చేసేంత వరకు వాళ్ళ మీడియా కవర్ చేస్తుంది. మిగతాది మొత్తాన్ని పవన్ కళ్యాణ్ గారు ఏ మంచి పనులు చేస్తారు ఎలా అని చెప్పేటువంటి విషయాన్ని సోషల్ మీడియా ద్వారా జనంలోకి తీసుకెళ్ళండి చాలు, అంతకంటే చేయాల్సిన అవసరం లేదు 2029కి అని చెప్పి చెప్పాను నేను. కాబట్టి అదే ఇప్పుడు కూడా చెప్తుంది. పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఒకటే, అసలు ఇంత సెటిల్ గా ఉండేటువంటి నాయకుడు నేను ఎప్పుడూ చూడలేదు అనేటువంటి విధంగా నేను మొన్న వీడియో కూడా చేశాను. అలాగే అటు ఎవరిని హర్ట్ చేయట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి గోల్ ఒకటే, ప్రజలు అవకాశం ఇచ్చారు, దాన్ని నిలబెట్టుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు సీఎం క్యాండిడేట్ అనేటువంటి విధంగా సీఎం వద్దు అంటున్నాడు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. సీఎం వద్దంటం కాదు, సీఎం అనేది ఇతను మన సీఎం అనేటువంటి విధంగా ప్రజలు డిసైడ్ అవ్వాలి. ఆ డిసైడ్ అయ్యేలాగా తన పనితనం ఉండాలి. అదే చేస్తున్నాడు ఆయన. నేను సీఎం అయిపోతా, నేను అదే అయిపోతా, రాష్ట్రాన్ని ఏలేస్తా అని చెప్పేసి డప్పాలు కొట్టుకోవట్లేదు, ఎక్కడ ఎగిసెగిసి పట్టలేదు అందరిలాగా.
2-3 సంవత్సరాలు సీఎం అయిపోతా అదే అవుతా ఏం చెప్పట్లేదు. ఈసారి సీఎం మేమే అందుకు ఏం చెప్పట్లేదు. ఆయన పని చేసుకుంటూ మీరు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటూ ఎవరిని హర్ట్ చేయకుండా దాన్ని సెటిల్డ్ గా ముందుకు తీసుకెళ్తున్నాడు. బట్ ఒక్కోసారి బాంబు పేలుస్తాడు చూడండి, మామూలు బాంబు ఉండదు. బట్ ఆయన బాంబు పేలుస్తాడు అనేటువంటి విషయం కొంతమందికి అర్థమై ఉండొచ్చు, కానీ వాళ్ళు ప్రిపేర్ గానే ఉంటారు. మరేమైందో చూడాలి, యుద్ధం ఎలా మొదలవుతుందో చూడాలి. యుద్ధం ఇంకా మొదలు కాలేదు, మరేమైందో చూడాలి.